నవంబర్ 13న కార్తీక మాస క్షీరాబ్ది ద్వాదశి. తులసి కోట వద్ద ఇలా పూజిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ Karthika masam. ఈ నెలంతా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండిపోతుంది. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. Karthika masam శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. అమృతం కోసం దేవతలు, దానవులు పాల సముద్రాన్ని ఈ రోజున చిలికారట. అందుకే దీనికి చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఈ నెల 13వ తేదీ బుధవారం రోజున ఈ క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ రోజున మహిళలు తులసి కోట దగ్గర ఒక విధి విధానం పాటించాలట. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, తులసీమాత అనుగ్రహం లభిస్తుందని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. ఆ వివరాలు మీకోసం. క్షీరాబ్ది ద్వాదశి ప్రత్యేకత. ఉత్థాన ఏకాదశి అంటే కార్తీక శుక్ల శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలో నుంచి మేల్కొంటాడు. మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసీమాతను వివాహం చేసుకుంటాడు. అందుకే విష్ణు సంబంధమైన ఆలయాల్లో క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి దామోదరుల కళ్యాణం జరుగుతుంది. పెళ్ళైన దంపతులు దేవదేవతల కళ్యాణ వేడుకలను తిలకించి అక్షింతలు వేసుకుంటే చాలా మంచిది. పూజా విధానం. క్షీరాబ్ది ద్వాదశి రోజు తెల్లవారుజామునే స్త్రీలు తలంటు స్నానం చేయాలి. తులసి కోట దగ్గర వీలైతే గోమయం అంటే ఆవు పేడతో అలకాలి. లేకపోతే నీటితోనైనా శుద్ధి చేసుకోవాలి. తర్వాత తులసి కోట దగ్గర బియ్యం పిండితో శంకు చక్రము, పద్మము, స్వస్తి గుర్తులున్నటువంటి ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గు వేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. తర్వాత తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసుకోవాలి. తర్వాత ఇందులో 9 వత్తులను వేసి దీపం పెట్టాలి. గులాబీ పూలు, తెల్లటి పూలు తులసి కోట దగ్గర అలంకరించుకోవాలి. అలాగే ద్రాక్ష పండ్లు, దానిమ్మ గింజలు, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఓం బృందావనీయాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. ఈ విధానాన్ని సాయంత్రం కూడా పాటించవచ్చు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆకలితో ఉన్న పేదవారికి పెరుగన్నం దానం ఇవ్వాలి. ఇలా దానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఈరోజు తులసి కోట వద్ద చలిమిడి దీపాలు వెలిగించుకోవాలి. సాయంత్రం వేళ ముత్తైదువులను పిలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలను క్షీరాబ్ది ద్వాదశి రోజున పాటించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.